హాయ్, హలో, నమస్తే అండి.
హాయ్, నేను మీ Prabha rowdy.
Welcome to Prabha daily vlogs.
మేమైతే కాళేశ్వరంలో ఉన్న ముక్తేశ్వర పుష్కరము సరస్వతి నది ఇక్కడ అంతర్వాహినిగా ప్రవహిస్తుందని అంటారు.
మేమైతే సరస్వతి నది పుష్కరాలకు అయితే వెళ్తున్నాం. నేను, మా ఫ్యామిలీ, మా హస్బెండ్, మా పిల్లలతో కలిసి
అక్కడికి పుష్కరాలకి మేమైతే వెళ్తున్నాం.
వెళ్ళే దారి, మనం వెళ్ళేదైతే వరంగల్ హైవే.
నేను, మా ఫ్యామిలీ, మా హస్బెండ్.
మధ్యలో అయితే భువనగిరి అయితే మనకి తగులుతుందండి. భువనగిరిలో ఇది వచ్చేసి భువనగిరి ఫోర్ట్, కొండపైన ఉంటుంది భువనగిరి ఫోర్ట్ అయితే.
అంతా
ఫోర్ట్ అయితే కనిపించట్లేదు, మంచుతో అయితే కప్పబడి ఉంది.
అదే అంట
ఎర్లీ మార్నింగ్ కదా, వెదర్ కూడా చాలా కూల్ గా ఉండడంతో మొత్తం మంచుతో కప్పబడి ఉంది. వెదర్ కూల్ గా ఉండడంతో మనకి జర్నీ కూడా చాలా ఈజీ అవుతుంది. అదే వేడిగా ఉంటే అయితే తట్టుకోలేరు, పిల్లలు అయితే తట్టుకోలేరు వేడికి.
నువ్వు ఇక్కడే చూస్తున్నావు, మనం చాలా దూరం.
వెళ్ళే దారిలో గ్రీనరీ అయితే చాలా బాగుంది. అలాగే హైవే కూడా చాలా నీట్ గా వెహికల్స్ ఫ్రీగా అయితే మూవ్ అవుతున్నాయి. ఇక్కడైతే క్లౌడీ, మధ్య మధ్యలో క్లౌడీ అయితే తగిలింది. ఎందుకంటే వర్షం పడుతుందేమో, పెద్దగా వర్షం పడేటట్టు అయితే అనుకున్నాము.
సరస్వతీ నది పుష్కరాలకు వెళ్ళే దారిలో ఆ హైవే చూడండి ఎంత బాగుంది.
బట్ చిన్న చిన్న చినుకులు పడి ఆగిపోయింది. ఎందుకంటే ముందు ఫారెస్ట్ లో అయితే మనం వెళ్ళాల్సి ఉంటుంది.
వెళ్ళే దారిలో ఫుల్ మబ్బు, వర్షం, ఫుల్ వర్షం పడేలా ఉంది.
ఫారెస్ట్ లో వెళ్తే వర్షం పడితే చాలా కొంచెం మనకి అన్ఈజీగా ఉంటుంది వెళ్ళడానికి కూడా, వెహికల్స్ వెళ్ళడానికి కూడా బాగోదు.
చూద్దాం ఏం జరుగుతుంది.
ఫారెస్ట్ లో అంతా రోడ్లు అవి క్లియర్ గా ఉంటాయి లేవో, వాగులు అవి కూడా ఉండొచ్చు మేబీ.
ఇప్పుడే వర్షం అయితే స్టార్ట్ అయింది. చిన్న చిన్న చినుకులు పడుతున్నాయి ఇప్పుడే.
చిన్న చిన్న చినుకులు అయితే పడి ఇక్కడ ఆగిపోయింది వర్షం. మనం వెళ్ళేదైతే kaleshwaram అండి. కాళేశ్వరంలో ఉన్న mukteshwaraswamytemple దగ్గర అయితే ఈ trivenisangamam ఉందండి. ఈ trivenisangamamలో సరస్వతీ నది అయితే అంతర్వాహినిగా అయితే ప్రవహిస్తుందని చెప్తారు.
కోమటిపల్లి టోల్ ప్లాజాకు అయితే మనం వచ్చినాము.
ఇప్పుడే మనం అయితే కోమటిపల్లి టోల్ ప్లాజా అయితే క్రాస్ చేసాము. ఇక్కడ నుంచి మనం సరస్వతీ నది పుష్కరాల కమాన్ అయితే ఎంటర్ అయ్యాము.
ఇప్పుడే సరస్వతి పుష్కరాల కమాల్లోకి అయితే మనం ఎంటర్ అయిపోయాం.
ఇక్కడ నుంచి సింగిల్ వే ఉంటుంది.
అదే రోడ్ ఇది.
వెహికల్స్ అయితే చాలా స్లోగా అయితే వెళ్తున్నాయి.
ఈ రోడ్లోనే మనం సరస్వతి నది దగ్గరికి రీచ్ అవుతాం.
ఇక్కడ నుంచి సింగిల్ వే ఉంటుంది. మధ్య దారిలో చిన్న చిన్న గ్రామాలు అయితే మనకి తగులుతూ ఉంటాయి. మధ్య మధ్యలో ఫారెస్ట్లు, కొండలు, గుట్టలు ఇవి కూడా చాలానే తగులుతున్నాయి.
ఇదంతా ఫారెస్ట్ రూట్. ఇక్కడ నుంచి అయితే మనకి సింగిల్ వే ఉంటది.
మధ్య మధ్యలో మనకి పోలీసులు అయితే కూడా ఉన్నారు మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి. మనం రూట్ అయితే ఎక్కడైతే మిస్ అవుతామో అనే టూ రూట్స్ ఉన్న వేలో అయితే పోలీసులు ఉన్నారండి మనకి రూట్ గైడెన్స్ అయితే ఇవ్వడానికి.
కొంచెం మబ్బుగా అయితే ఉంది, వర్షం పడేటట్టు.
కొండలు గుట్టలు అయితే చాలానే ఉన్నాయి.
మధ్య దారిలో కొండలు గుట్టలు అయితే చాలా ఉన్నాయి.
ఇదైతే లైట్ ఫారెస్ట్ ఉంది, పక్క పక్కనే గ్రామాలు ఉన్నాయి.
ఇదంతా ఫారెస్ట్ ఏరియా, మొత్తం ఫారెస్ట్ లో వెళ్తున్నాం.
మేబీ ఇక్కడ చిరుత పుల్లలు, పులులు ఉంటాయని కూడా బోర్డులు ఉన్నాయి, మరి మేబీ ఉండొచ్చు. ఇక్కడైతే గ్రామాల దగ్గర చిన్న చిన్న పంట పొలాలు అయితే ఉన్నాయి. మనం ఇప్పుడే భూపాలపల్లికి అయితే వచ్చాము.
వాటిని పెంచి మంద పెట్టిస్తారు అనమాట. అవి ఉంటాయి కదా గడ్డి, వేసి అందులోనే మంద పెట్టిస్తారు.
భూపాలపల్లిలో ఇది ఒక ఫ్యాక్టరీ అండి. దూరంగా కనిపిస్తుంది, అది ఒక ఫ్యాక్టరీ అని చెప్పారు మా వారు.
అంటే అందులోనే.
పంట పొలాలు అయితే మధ్యదారులు అయితే చాలా బాగున్నాయి. చాలా మంది అయితే టూ వీలర్ లో కూడా, టూ వీలర్ ఆటోలలో కూడా వెళ్తున్నారు. రోడ్డు అయితే పర్వాలేదండి, బాగానే ఉంది. వర్షం పడితేనే మనకు కొంచెం అన్ఈజీగా ఉండేది, వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అయ్యేది, ట్రాఫిక్ జామ్ అనేది అయ్యేది. బట్ వర్షం అయితే ఆగిపోవడంతో మనం ఈజీగా వెళ్ళగలుగుతున్నాము.
ఇంకా kaleshwaram అయితే 47 కిలోమీటర్స్ ఉంది. మనం ఇంకా ఫారెస్ట్లోనే వెళ్తున్నాం.
గ్రీనరీ అయితే చాలా బాగుంది అండి. ఇక్కడ కూడా క్లౌడీ అనిపించింది కానీ వర్షం పడుతుంది అనుకున్నాం, కానీ వర్షం అయితే లేదు. ఇప్పుడే మనం మేడిపల్లి టోల్ ప్లాజాకి అయితే మనం ఎంటర్ అయ్యాము.
మధ్యలో మేడిపల్లి టోల్ ప్లాజాకి అయితే మనం వచ్చినాం.
ఇక్కడైతే వెహికల్స్ అయితే చాలా ఉన్నాయి, ఫుల్ రష్ ఉంది.
ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ జామ్ ఉంది. అన్ని వెహికల్స్ సరస్వతి పుష్కరాలకు వెళ్తున్నాయి.
ఇవన్నీ కూడా పుష్కరాలకు వెళ్ళేవి మొత్తం బస్సులు, ఆర్టీసీ బస్సులు, స్కూల్ బస్సులు, టూ వీలర్స్, ఫోర్ వీలర్స్, ఆటోలలో అందరూ పుష్కరాలకే వెళ్తున్నారు. చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది. ఇప్పుడే మనం సరస్వతి నది పుష్కరాల కమాన్ అయితే ఎంటర్ అయ్యాము.
ఇప్పుడైతే సరస్వతి పుష్కరాలు కమాన్కి అయితే మనం మళ్ళీ ఇంకొకసారి ఎంటర్ అయినాం.
ఇది ఒక గ్రామము.
ఇక్కడ నుంచి 16 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ నుంచి చాలా ఫుల్ రష్ ఉంది.
ఇక్కడ నుంచి మనకి కొంచెం ముందుకెళ్తే సింగిల్ వే అనేది ఉంటుంది.
రోడ్డు అయితే ఖాళీ లేదు. వచ్చే వాళ్ళు ఉన్నారు, వెళ్ళే వాళ్ళు అయితే ఫుల్ ఉన్నారు.
సింగిల్ వేలో కొంచెం వెహికల్స్ అయితే స్లోగా వెళ్ళాలి, ఎందుకంటే టర్నింగ్స్ బాగా ఉంటాయి. ముందు మనకి ఏ వెహికల్స్ వస్తున్నాయి ఏంటి అనేది మనకి.
ఇదైతే సింగిల్ రోడ్ ఉంది. ఇక్కడ సింగిల్ రోడ్ ఉండడం వల్ల వెహికల్స్ అయితే కొంచెం స్లోగా వెళ్తున్నాయి. ఫారెస్ట్లో ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్. చాలా మంది బైక్ మీద అయితే కూడా వస్తున్నారు ఫ్యామిలీస్.
వెళ్ళే దారిలో అయితే చాలానే వాగులు అయితే కనిపించినాయి అండి. వర్షం అయితే పడట్లేదు కదా, లేకపోతే వాగులు పొంగుతాయి. ఇది ఫారెస్ట్ కదా, వాగులు అయితే పొంగుతాయి, చాలా ఇబ్బంది పడాల్సి ఉండేది. కానీ పర్వాలేదు, వర్షం అయితే తగ్గిపోయింది, ఏం వాగులు అయితే పొంగలేదు. అలానే మనం వెళ్ళే దారిలో చాలా మంకీస్, అలానే నెమలీలు అయితే మనం చూసామండి.
ఇక్కడైతే టూ రూట్స్ ఉన్నాయి. ఇక్కడ రూట్స్ చెప్పే వాళ్ళు కూడా ఉన్నారు.
ఇదంతా ఫారెస్ట్ ఏరియా కదా, చాలా టర్నింగ్స్ అయితే ఉన్నాయండి.
ఇదైతే డీప్ ఫారెస్ట్ ఉంది.
ఆ టర్నింగ్స్ లో అయితే మనం స్లోగా వెళ్ళాలి. ఆపోజిట్ కూడా వెహికల్స్ వస్తున్నాయి కదా, అవన్నీ చూసుకొని వెళ్ళాలి.
టర్నింగ్స్ కూడా బాగుంది, డీప్ ఫారెస్ట్ ఉంది.
గ్రీనరీ అయితే చాలా బాగుందండి. ఫస్ట్ టైం ఫారెస్ట్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంది.
మధ్య మధ్యలో పోలీసులు అయితే మనకి దారి చూపించడానికి చాలా
పోలీసులు అయితే ఎక్కడెక్కడ మనకి గైడెన్స్ ఇస్తున్నారండి. ఈ రూట్ బాగుందా లేదా, ఏ రూట్ వెళ్ళాలి అని మనకైతే గైడెన్స్ ఇస్తున్నారు. ముందు కూడా చాలా వెహికల్స్ వెళ్తున్నాయి, మనం చూసుకోవచ్చు. మధ్యదారిలో కూడా మనకి అక్కడక్కడ బ్యానర్స్ అయితే పెట్టున్నారు పుష్కరాలకు వే అనేసి. అవి చూసి కూడా మనం ఫాలో అవ్వచ్చు. ఇలా చూడండి, ఇప్పుడు వాగులు అయితే ఇలా ఉన్నాయండి. ఇవి చాలా డేంజరస్. మనకి వర్షం పడ్డదంటే చిన్న గ్యాప్ ఉంది మనం వెళ్ళే రోడ్డుకి దానికి చిన్న గ్యాప్ అంతే.
ఇక్కడ వాగులు కూడా చాలా ఉన్నాయి, కాకపోతే కొంచెం లోతు ఉంది. అక్కడ వెహికల్స్ స్లో చేసుకుని వెళ్ళడమే మంచిది.
కొంచెం వర్షం పడినా అవి పొంగుతాయండి. ఇలా చిన్న చిన్న గ్రామాలు అయితే మనకి టచ్ అవుతున్నాయి.
ముందైతే మనకి పార్కింగ్ టికెట్ ఇచ్చారు. ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే ఆగిపోయి స్లోగా వెళ్తున్నాయి. మేమైతే నడుచుకుంటూ వస్తున్నామండి. కొంచెం ముందుకే మేము పార్కింగ్ దగ్గర అయితే పార్క్ చేయలేదు. కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్న దగ్గర చూసుకొని కార్ పార్క్ చేసి నడుచుకుంటూ అయితే వస్తున్నామండి. నడుచుకొని రావడమే బెస్ట్. కార్తో వస్తే మాత్రం ఒక 1 అవర్ 2 అవర్స్ అయితే లేట్ అవుతుంది. ఫుల్ రష్ అయితే ఉంది. సో నడుచుకొని వచ్చే వాళ్ళు అయితే చాలా మంది ఉన్నారు. ఫుల్ రష్ ఉంది, ఫుల్ రష్ ఉంది. అడుగు తీసి అడుగు వేయడానికి కూడా ఖాళీ లేదు. ఈ ఎడ్ల బండ్లు అయితే మా చిన్నప్పుడు చూసామండి, మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాము. పుష్కరాల ఘాట్కి అయితే మనం వచ్చాము నడుచుకుంటూ. ఇదైతే వ్యూ, ఫుల్ రష్ ఉంది జనాలు. అయితే షవర్ ఏర్పాటు కూడా చేశారు. కావాలనుకుంటే అక్కడ చేయొచ్చు. కొంచెం ఏజ్డ్ వాళ్ళు నడవలేరు కదా, వాళ్ళైతే ఇక్కడ చేయొచ్చు. మేమైతే దీపాలు తీసుకోవడానికి వచ్చాము.
చలో రండి. భద్రపడుతుంది అంట ఇంకా.
స్నానాలు చేసుకొని ఇప్పుడే ముక్తేశ్వర స్వామి టెంపుల్ అయితే వచ్చామండి.
పుష్కరాల ఘాట్లో స్నానాలు చేసి దీపాలు అయితే వచ్చామండి. దీపం పెట్టేసి కొబ్బరికాయ కొట్టి వచ్చాము.
దర్శనం చేసుకున్నాం.
ఇప్పుడే Mukteshwara Swamy.
Thanks for watching.